హాయ్ అండి, ఈరోజు నేను గడప నోము పూజ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలాగ పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇలా దీపాలు పెట్టి గడప పూజ చేయాలి. అరటిపళ్ళు కొబ్బరికాయలు కొట్టి ఐదుగురు ముత్తైదులకి వాయిని ఇవ్వాలండి. జాకెట్ ముక్క, దక్షిణ తాంబూలం వాళ్ళు పిలిచి పసుపు రాసి బొట్లు పెట్టి ఇలా నోమిచ్చుకుంటారు. అప్పుడు ఈ గడప నోము పూజ పూర్తయినట్టు. ఆ తర్వాత తులసి గౌరీ నోము పూజ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తున్నాను. ఇలా తులసమ్మకి ముందుగానే మనం ఒక పాపని, ఒక 6-7 సంవత్సరాల పాపకి ముందుగానే మనం చెప్తే వాళ్ళు స్నానం చేయించి శుభ్రంగా రెడీ చేసి తీసుకొస్తారు. గోరింటాకు అది పెట్టి పాపకి. అప్పుడు తులసమ్మ దగ్గర ఇట్లా పూజ అది అలంకరించుకోవాలి. వీటికి అరిసెలు వండాలి. 33 33 తులసమ్మ తల్లి దగ్గర 33 వాయనం పెట్టాలి. వాయనం ఇచ్చిన వాళ్ళకి ఒక 33 అరిసెలు వాళ్ళకి కూడా ఇవ్వాలి. వాళ్ళకి బట్టలే పెట్టాలి. బట్టలే పెట్టి దక్షిణ తాంబూలం ఈ 33 అరిసెలు అవి ఇవ్వాలి. ముందుగా ఈ తులసమ్మ దగ్గర పూజ. ఈ వండిని ఇలా పెట్టుకోనండి, తులసమ్మలా అలంకరించుకొని పూజ చేసుకొని ఆ పక్కన పళ్ళులో పెట్టుకున్నాం కదా, ఒక ఆయన ఏమో తులసమ్మ తల్లికి, ఒక ఆయన ఏమో ఇప్పుడు ఎవరికైతే మనం ఇస్తున్నామో వాళ్ళకి ఇవ్వాలి. ఇక ఆ పాపను రెడీ చేసి తీసుకొచ్చారు. ఆ పాపకి కాళ్ళ పసుపు అది రాసి పారాయణం పెట్టి గోరింటాకు అది పెట్టి తీసుకొచ్చారు. గంధం పెట్టి బొట్టు పెట్టి గంధం పెట్టి కాళ్ళకేమో పసుపు రాసి పారాయణం పెట్టాలి. గాజులు వేయాలి, తల్ల పూలే పెట్టాలి. అప్పుడు మనం తులసి
ఇచ్చినప్పుడు ఇలా చేయాలండి. రెడీ.
తులసమ్మ తల్లికి మనం ఈ వాయనం తులసమ్మ తల్లికి మనం ఇస్తున్నట్టండి. ఇలా చేస్తారు. అయిన తర్వాత అప్పుడు ఈ కాళ్ళ పసుపు రాసి పారాయణం పెట్టి కాళ్ళకి పట్టీలే పెట్టి రెడీ చేసి అప్పుడు వాయనం ఇవ్వాలి. మనం ఇచ్చిన వాయనం ఆ పాపకు మనం ఇస్తున్నట్టు కాదు, ఆ తులసిమాత, తులసి గౌరీ మాతకి మనం ఆవిడ పిలిచి మనం కూర్చోబెట్టి ఇట్లాగ ఇస్తున్నట్టేనండి. అలా భావించుకోవాలి. ఆ తల్లి నిజంగానే మన మనసు పూర్తిగా ఎవరమైతే మనం నోములో ఇచ్చుకుంటున్నామో మనస్ఫూర్తిగా తల్లి రావమ్మ, నీకు నేను వాయనం ఇస్తున్నాను తల్లి, వాయనం వచ్చి అందుకో అమ్మ అని మనం ఎప్పుడైతే మనం పిలుస్తామో ఆ తల్లి నిజంగానే వస్తుంది. నిజంగానే వచ్చి కూర్చొని మనం ఆ తల్లికి ఇలా పెట్టినట్టు, ఇలా అలంకరించినట్టు, ఇలా పూలే పెట్టి గాజులేసి ఇవన్నీ చేస్తున్నట్టండి. చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, చిన్నపిల్లలు ఏ మాట అన్నా సరే జరిగిద్దని కూడా అంటారు. తులసి గౌరీ నోము పూజ అండి. పూజ ఇగో గాజులు అవి అలాగా వేసాము. ఆ తర్వాత ఆ పాపకి వాయనం ఇస్తారన్నమాట. పళ్ళులోను లంగా, జాకెటు, దక్షిణ తాంబూలం, 33 అరిసెలు, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, ఒక ఇత్తడి పళ్ళులు అన్నీ పేర్చుకొని అలా 2 ఇత్తడి పళ్ళాలు చేయాలి. తల్లికి తులసి గౌరీ నోముకి ఆ తల్లి దగ్గర ఒక పళ్ళెం పెట్టాలి. ఇక ఎట్లాగా ఈ పాపకి ఇవ్వాలి ఎట్లాగా. అప్పుడు ఇచ్చినప్పుడు మనం ఏమని చెప్పాలంటే, ఈ నోము ఇస్తున్నాం కదా మనం, ముందుగా ఆ పాప చేత అక్షంతలు వేయమని, దేవుడి దండం పెట్టుకోమని అలా పూలే పెట్టి దేవుడి దండం పెట్టుకున్న తర్వాత హారతి ఇచ్చి అప్పుడు కూర్చోబెట్టి ఆ పాపని ఇస్తున్నమ్మ వాయనం. ఇప్పుడు ఎవరైతే వాయనం ఇస్తారో ఆడ చెంగు కప్పుకొని ఈ పాపకి ఇవ్వాలి. అడిగినా ఒకటి రాగిది చెంబు పట్టుకోవాలండి, పైన పళ్ళెం పట్టుకోవాలి. ఆ ఇచ్చినప్పుడు ఇస్తున్నమ్మ వాయనం అంటే తీసుకుంటున్నమ్మ వాయనం అని ఆ పాప చెప్పాలి. అంటే నువ్వెవరు అమ్మ వచ్చావని అడిగితే, నేను తులసి గౌరీ మాతను వచ్చానమ్మ, నేను అందుకుంటున్నాను వాయనం అని ఆ పాప అలాగా ఈవిడ 3 సార్లు అడగాలి, ఆ పాప 3 సార్లు చెప్పాలి. చెప్తే అప్పుడు మనం తులసి మాతకి ఈ నోము మనం ఇచ్చినట్టు, మనకి ఈ నోము ఇలాగ ఇవ్వడం వల్ల తీరినట్టు మాట. ఈ తులసి గౌరీ మాతకి మనం ఈ నోము ఇచ్చాము, పాపకి ఇచ్చాము, ఆ తల్లి వచ్చి ఈ నోము అందుకుంది, మనల్ని దీవించింది అని మన మనసు పూర్తిగా నమ్ముకొని ఈ నోము కనుక ఎట్లాగా ఏ పూజ అన్నా సరే ఇట్లా మనం అనుకొని ఇచ్చామనుకోండి, నిజంగానే తులసిమాతే వచ్చి కూర్చొని ఆ నోము అందుకుంటుంది. అలా రాగి చెంబు అలాగ ఇవ్వంగానే ఇంకా తర్వాత ఇంకా పళ్ళు వాళ్ళు పట్టుకోకూడదు. అలా రాగి చెంబులో నీళ్ళు, అప్పుడు ఆ నీళ్ళు పూల మొక్కల కాట్లకి పోసేయవచ్చు. చూశారు కదండి తులసి గౌరీ నోము ఇలాగ అనుకున్న వాళ్ళు ఇట్లా చేస్తారు. అంటే పెద్దవాళ్ళకి ఇవ్వకూడదు, ఇలాగ తులసి గౌరీ నోము మట్టుకి పిల్లలకే ఇవ్వాలి. ఇలాగే నోము ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఎవరు వచ్చావమ్మా, గౌరీమాతని తులసి గౌరీమాత వచ్చానమ్మా అని అందుకుంటారన్నమాట. అప్పుడు మనం మనసు పూర్తిగా తల్లికి మనం ఇచ్చినట్టుగా మనం అనుకోవాలి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.